This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 110. అసలు అశ్విన్ మనసులో తండ్రి స్థానం ఏంటి? అర్ధరాత్రి వేళ ఆనంది అశ్విన్ ముఖం మీద నీళ్లు పోసి ఎందుకు లేపుతుంది? అలాంటి తుంటరి పని ఎందుకు చేస్తుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
లోపలికి వచ్చిన అశ్విన్ తను అలా ఆలోచిస్తూ కూర్చోడం చూసి అశ్విన్ గుండెల్లో రైలు పరిగెత్తుతుంటాయి. అంతగా ఏం ఆలోచిస్తున్నావు అంటూ దగ్గరకొస్తాడు. అసలు ఈ కుటుంబానికి మా మావయ్య కుటుంబానికి మధ్య గొడవలు ఏంటి అమ్మా అని అడుగుతుంది ఆనంది. అనుకున్నాను ఇదే ఆలోచిస్తుందని అని మనసులో అనుకొని, మా కుటుంబానికి మీ మావయ్య కుటుంబానికి గొడవలున్నాయని అసలు ఎవరన్నారు అని అంటాడు. లేదు, ఏవో గొడవలున్నాయి, అందుకే మన పెళ్లి కంటే ముందు మా మావయ్య కంపెనీకి మీరు లాస్ తెప్పించారు. అది వంక పెట్టుకొని మా అప్పులు తీరుస్తారని చెప్పి నాకు డబ్బులిచ్చి నన్ను పెళ్లి చేసుకున్నావు. ఎవరైనా ఆడపిల్లలు కట్నాలు ఇచ్చి మొగుణ్ణి కొనుక్కుంటారు, కానీ ఇక్కడేమో నువ్వు నాకు కట్నం ఇచ్చి నన్ను కొనుక్కొని పెళ్లి చేసుకున్నావు. నువ్వు నాకు కట్నం ఇచ్చి కొనుక్కొని పెళ్లి చేసుకునే వెనక ఏదో మర్మం ఉంది అంటూ ఆరా తీస్తున్నట్టుగా అడుగుతుంది. వామ్మో, దీని బ్రెయిన్ ఎప్పుడు ఆఫ్లో ఉంటుందో ఎప్పుడు ఆన్లో ఉంటుందో తెలియక నేను చుక్కలు చూస్తున్నాను. అర్జెంటుగా దీని బ్రెయిన్ ఆఫ్ చేయాలి అని అనుకుంటాడు. చెప్పు అమ్మా, నన్ను డబ్బులు పెట్టి కొనుక్కొని నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని మళ్ళీ రెట్టించి అడుగుతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నిన్ను ప్రేమిస్తున్నానులే, అందుకే మీ మామయ్య వాళ్ళకి బిజినెస్లో నష్టాలు తెప్పించి నీకు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకున్నాను అని అంటాడు. పోయమ్మా, అబద్ధం చెప్పినా అతికినట్టుగా ఉండాలి. పెళ్లి చేసుకున్నాక ప్రేమించడానికి గతి లేదు, కానీ చిన్నప్పటి నుంచి నన్ను ప్రేమించావంట. నువ్వు అలా చెప్తే ఇక్కడ నమ్మే పిచ్చిదాన్ని నేను కాదులే, నేను అసలే చాలా పెద్ద తెలివైన దాన్ని అంటుంది కాస్త కోపంతో. తన అమాయకత్వానికి చిన్న చిరునవ్వు నవ్వి, అయితే నిజం చెప్తున్నాను విను. మీ మావయ్య మీ చైతన్య ఒకప్పుడు మా బిజినెస్లో లాస్ తెప్పించారు. దాంతో మా అమ్మ నేను డబ్బులు లేక అడుక్కొని తినే పరిస్థితి వచ్చింది. ఒకరోజు అనుకోకుండా నేను ఫ్రెండ్స్తో పేకాట ఆడి లక్షాధికారిని అయ్యాను. ఆ లక్షలతో మళ్ళీ బిజినెస్ పెట్టి రివెంజ్తో మీ మావయ్య బిజినెస్ని దెబ్బ కొట్టాను. మీ మావయ్య వాళ్ళ మీద నాకు ఇంకా పగ చల్లారక కక్షతో నీకు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుని పని మనిషిగా తీసుకొచ్చాను. ఇది మీ మావయ్య కుటుంబంతో మాకున్న గొడవలు అని తాపీగా ఒక కట్టు కథ అల్లేశాడు. ఓహో అవునా, ఎంత జరిగిందా అని ఆ కట్టుకథ నమ్ముతూ గుడ్లు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతుంది. అవును, ఇంత జరిగింది, ఇక గొడవలు ఎందుకు తెలిసింది కదా, ఇక ఆ విషయాల గురించి మర్చిపో అని కాస్త కోపంగా చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. బిజినెస్లో గొడవలు అంటే ఓకే, కానీ ఇందాక మా బొమ్మ మా మావయ్యతో ఆవేశపడుతూ మన కూతురని ఎందుకన్నది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అశ్విన్ రూమ్ నుంచి బయటకొచ్చి, ఈ తెంగర్ది ఏ క్షణం నిజాలు తెలుసుకుంటుందేమోనని భయంగా ఉంది అని అనుకుని గార్డెన్లోకి వస్తాడు. మనసు బాధతో నిండిపోతుంటుంది. చిన్నప్పుడు తండ్రి ప్రేమను పొందటం అశ్విన్కి గుర్తొస్తూ ఉంటుంది. తండ్రితో ఆడుకోవటం, తండ్రి దగ్గర చదువుకోవటం, తండ్రి గోరుముద్దలు తినడం అన్నీ గుర్తొస్తుంటే అశ్విన్ కళ్ళలో నీళ్లు నిండుతూ నాన్నా అని ఎమోషనల్గా అనుకొని, అసలు ఆ అమరేంద్ర గారు మా తండ్రి అని శిరీషకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? మా నాన్న ప్రేమ నేను అంత ఇంతో పొందాను కాబట్టి మా నాన్న మీద నాకు ద్వేషం ఉన్నా అంతకన్నా ఎక్కువ అభిమానం ఉంది. కానీ శిరీషకి చిన్నతనం నుండి నాన్న స్పర్శ అంటే ఏంటో తెలియదు కాబట్టి మనసులో నాన్న మీద ఒక రకమైన ద్వేషాన్ని పెంచుకుంటూ పెరిగింది. వారే నాన్నని శిరీషకు తెలిస్తే ఖచ్చితంగా నాన్నని బాధ పెడుతుంది. నేను నాన్నని ద్వేషిస్తున్నా అంతకంటే ఎక్కువ అభిమానిస్తున్నానని నా మనసుకు తెలుసు. కానీ శిరీష మనసులో నాన్న మీద ద్వేషం మాత్రమే ఉంది. మన కన్న తండ్రి వారే అని శిరీషకు తెలిసిన క్షణం శిరీష ద్వేషాన్ని అసలు కంట్రోల్ చేయలేను. అందుకే శిరీష చైతన్య ప్రేమించుకుంటున్నారంటేనే భయపడుతున్నాను. ఒకవేళ చైతన్య ప్రేమలో నిజాయితీ ఉండి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఒక్కటైనా శిరీష ఆనంద నిలయంలో నాన్న ముందు ఉండాల్సి వస్తుంది. శిరీషకి ఉన్న నిజం తెలిసి వారి ముందు ఉండాల్సి వస్తే నాన్నకి రోజు నరకంగా ఉంటుంది. ఆ పరిస్థితులు మా నాన్నకి రాకూడదు అని అనుకొని బాధపడుతుంటాడు. అలా బాధలో ఉండగానే భుజం మీద ఎవరో చేయి పెడతారు. అశ్విన్ కన్నీళ్ళు తుడుచుకొని వెనక్కి తిరిగేసరికి ఎదురుగా నందిత ఉంటుంది. ఏమిట్రా ఇలా జరుగుతుంది అని అడుగుతుంది నందిత కన్నీళ్ళు పెడుతూ. అర్థం కావడం లేదమ్మా, శిరీష దగ్గర దాచిపెట్టిన నిజం త్వరలోనే బట్టబయలు అవుతుందేమోనని కంగారుగా ఉన్నాను. అదే జరిగి శిరీష నాన్నని ద్వేషించుకుంటే నేను మాత్రం తట్టుకోలేనమ్మా అంటాడు కన్నీళ్ళు పెడుతూ. ఇన్నాళ్ళు తండ్రి మీద మనసులో పెట్టుకున్న ప్రేమ అశ్విన్ కన్నీళ్ళ రూపంలో ఇలా బయటికి కనపడుతూ ఉంటే నందిత కొడుకుని హగ్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది.
జరిగిన పరిస్థితులకి చైతన్య బాధపడుతూ కూర్చుంటే, చేసినంత చేసి ఇప్పుడు బాధపడతావేంటి చైతన్య? లోకంలో ఏ అమ్మాయి లేదు అన్నట్టు పోయి పోయి శిరీషని ప్రేమించాలా అని అడుగుతాడు అమర్ కాస్త కోప్పడుతూ. బామ్మగారు బాధపడుతూ, అదేంటి అమర్ చైతన్యని అలా అంటావు? నిజమైన ప్రేమ అనేది మనసుల నుంచి వస్తుంది. కావాలని పలానా వాళ్ళని ప్రేమించాలనుకుని ఎవరూ ప్రేమించరు కదా అని అంటుంది. తల్లి మాటలో కూడా నిజం ఉంది కాబట్టి అమర్ బాధపడుతూ రూంలోకి వెళ్ళిపోతాడు. బామ్మగారు చైతన్య దగ్గరికి వచ్చి కూర్చొని, వచ్చిన దగ్గర నుంచి ఇలాగే కూర్చొని బాధపడుతున్నావు, వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకో అని అంటుంది. చైతన్య బాధని తట్టుకోలేక బామ్మగారిని హగ్ చేసుకుని, శిరీషని నా ప్రేమను నమ్మలేకపోతుంటే భరించలేకపోతున్నాను బామ్మ అని అంటాడు. శిరీష ఒక ఆడపిల్లరా, తన భయాలు తనకుంటాయి. వీడియోలో కనిపించిందే నిజం అనుకుంటుంది. అసలు ఆ వీడియో తీసిన వెధవ నా కొడుకు ఎవడో కానీ వాడు ఊరికనే పోడ్లే, వాడు మట్టి కొట్టుకొని పోయి సర్వనాశనం అయిపోతాడు అని తిట్టి చైతన్యని రెస్ట్ తీసుకోమని రూంలోకి పంపించి తిరిగి అమర్ దగ్గరికి వస్తుంది. అమర్ విండో దగ్గర నిలబడి శూన్యంలోకి చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అసలు నీ ఉద్దేశం ఏంటి అమర్ అని అడుగుతుంది బామ్మగారు. అమర్ అదే బాధతో తల్లివైపు తిరిగి, పాపం అమ్మ నందిత, తను లైఫ్లో ఎప్పుడూ సంతోషంగా ఉన్నది లేదు. కోరుకున్న వాణ్ణి అల్లుడిగా చేసుకోవాలని తనకైనా ఆశలు ఉంటాయి కదా. అశ్విన్కి నేనంటేనే పట్టం లేదు. అలాంటిది చెల్లెల్ని చైతన్యకిచ్చి చేయాలని ఎందుకు అనుకుంటాడు? అసలు నాకు ఒక కూతురు ఉంది అని తెలియని నాకు ఆ కూతురి సంతోషాన్ని ఎప్పుడు చూడకపోగా ఇప్పుడు నా కూతురి కన్నీళ్ళని చూసి వస్తున్నాను. నా కూతురి కన్నీళ్ళని చూసిన దగ్గర నుంచి నా గుండెను పిండేస్తున్నట్టుగా ఉంది. అలాగే చైతన్య కన్నీళ్ళను చూసినా కూడా తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎవర్నీ కాదు అనుకోలేను, ఎవర్నీ వద్దు అనుకోలేను. అందరి సంతోషము నాకు ముఖ్యమేనమ్మా. ఇందులో ఎవరు బాధపడ్డా నేను భరించలేను అని అంటాడు. కొడుకు బాధను చూసి బామ్మగారు ఇంకా తల్లడిల్లిపోతుంటుంది. ఏది ఏమైనా శిరీష చైతన్య ఎప్పటికీ కలవకూడదు. శిరీష నాన్నని ద్వేషించుకోవడం అనేది ఎప్పటికీ జరగకూడదు. అలా జరగకూడదంటే శిరీష చైతన్య విడిపోతేనే బెటర్ అంటూ అశ్విన్ ఫైనల్ నిర్ణయం తీసుకుని తల్లికి చెప్తాడు. ఇక రూమ్లో కూర్చున్న ఆనంది దీర్ఘంగా ఆలోచిస్తూ, ఏది ఏమైనా సరే మా అన్నయ్య లవ్ ఫెయిల్యూర్ కాకూడదు. మా అన్నయ్య లాంటి మంచివాణ్ణి చేసుకుంటే శివంగి కూడా హ్యాపీగా ఉంటుంది. శివంగికి అన్నయ్యకి ఏదో ఒక విధంగా పెళ్లి చేస్తాను అని అనుకుంటుంది.
నైట్ 12 అవుతుంటుంది. అశ్విన్ సోఫాలో పడుకొని నిద్రపోతుంటాడు. కానీ ఆనంది నిద్రపోకుండా బెడ్ మీద కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ, అసలు మా యమ వాళ్ళ నాన్న ఎవరు? వెంటనే ఈ విషయం యమని నిద్రలేపి అడిగి తెలుసుకోవాలి అని అనుకొని నిద్రపోతున్న అశ్విన్ దగ్గరకు వచ్చి కూర్చొని యమా అని పిలుస్తుంది. కానీ గాఢ నిద్రలో ఉన్న అశ్విన్ తన పిలుపుకి పలకడు. అయ్యో, యమ లేవడం లేదే, ఇప్పుడు ఎలాగైనా యమని లేపి అసలు యమ వాళ్ళ నాన్న ఎవరో తెలుసుకుని తీరాలి. కానీ లేపడం ఎలా అని అనుకొని చుట్టూ చూస్తూ ఉండేసరికి అక్కడ వాటర్ బాటిల్ ఉంటుంది. అది ఇలా లేపుతాను అని అనుకొని వాటర్ బాటిల్లో ఉన్న నీళ్ళన్నీ ఒక్కసారిగా అశ్విన్ ముఖం మీద గుమ్మరిస్తుంది. దాంతో అశ్విన్ ఉలిక్కి పడినట్టుగా మేల్కొని ఏయ్ అంటూ కూర్చుంటాడు. అమ్మయ్యా, లేచావయ్యమ్మా అని అడుగుతుంది నవ్వుతూ. తను చేసిన తింగర పనికి కోపం తెచ్చుకుంటూ, రాక్షసి, నిద్రపోతున్న మొహం మీద నీళ్లు పోసి లేపి లేచావా అని మళ్ళీ పళ్ళు వికిలిస్తూ అడుగుతున్నావా అంటూ సీరియస్ అవుతాడు. మామూలుగా పిలుస్తూ లేపానే అమ్మా, కానీ నువ్వు లేవలేదు. నేను పెద్ద తెలివైన దాన్ని కాబట్టి నీళ్లు పోసి లేపాను అంటుంది చేతిలో ఉన్న ఖాళీ బాటిల్ పక్కకు పెట్టి. పెద్ద తెలివైన పని చేసావు, కానీ అసలు ఈ టైంలో నా నిద్ర డిస్టర్బ్ చేస్తూ నా మొహం మీద నీళ్లు పోసి లేపాల్సిన అవసరం నీకెందుకొచ్చింది అని అడుగుతాడు తడి బట్టలు దులుపుకుంటూ. మీ నాన్న ఎవరు అని అడుగుతుంది. తన నోటి నుండి సడన్గా వచ్చిన ప్రశ్నకి షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. చెప్పు యమ్మా, అసలు మీ నాన్న ఎవరు అని అడుగుతుంది. అసలే నిద్ర డిస్టర్బ్ చేసినందుకు చిరాకులో ఉన్న అశ్విన్ తను అడిగిన ప్రశ్నకు ఇంకా చిర్రెక్కిపోతూ, ఏ తింగర్దనా, ఇప్పుడు మా నాన్న ఎవరో తెలుసుకోవడం కోసం నా మీద నీళ్లు పోసి లేపావా అని అడుగుతాడు. అవును యమ్మా, ఇప్పటికిప్పుడు అసలు మీ నాన్న ఎవరో తెలుసుకోవాలనిపించింది, అందుకే నిద్ర లేపాను అని అంటుంది. అంటే నువ్వు అసలు నిద్రపోలేదా అని అడుగుతాడు. లేదు యమ్మా, మీ నాన్న ఎవరో తెలుసుకున్నాక నిద్రపోతాను అని అంటుంది. ఇప్పటికిప్పుడు మా నాన్న గురించి ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నావు? తెలుసుకొని ఏం చేస్తావు అని అడుగుతాడు. నువ్వు, మీ అమ్మ, మీ చెల్లెలు నాకిప్పుడు రౌడీలాగా కనిపిస్తున్నారు. మీరు రౌడీలైతే ఖచ్చితంగా మీ నాన్న మంచివారు అయి ఉంటారు. మా అన్నయ్య మంచివాడు అంటే మీ రౌడీలు ముగ్గురు నమ్మడం లేదు కదా. అందుకని మంచివారైన మీ నాన్న దగ్గరికి వెళ్ళి మా అన్నయ్య మంచోడు, మీ కూతురికి మా అన్నయ్యకి పెళ్లి జరిపించండి అడగాలనుకుంటున్నాను అని అంటుంది.
ఈడ్చిపెట్టి ఒక్కటి కొట్టానంటే తలకాయ రెండు ముక్కలవుతుంది అంటూ తన మీదకి చెయ్యెత్తుతాడు. అబ్బా, అంత కోపం ఏంటి అమ్మా అంటుంది భయంతో ముడుచుకుంటూ. వెళ్ళి పడుకుంటావా, ఇప్పుడు నా చేతిలో చస్తావా అంటూ ఇంకాస్త కోప్పడతాడు. వద్దులే పడుకుంటాను అంటూ తుర్రున బెడ్ దగ్గరికి వెళ్ళి ఎక్కి, నిజంగానే మీ ముగ్గురు రౌడీలు కాబట్టి ఖచ్చితంగా మీ నాన్న మంచివారై ఉంటాడు అని అంటుంది. వాగకుండా కళ్ళు మూసుకో అంటూ గదమాయిస్తాడు. మూసుకుంటాను అంటూ గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఛ, దొంగ మొహంది, మంచి నిద్ర పాడు చేసింది అని అనుకుని తడిచిన టీషర్ట్ విప్పి సోఫా మీద పడుకున్నసరికి సోఫా కూడా మొత్తం తడిచిపోయి కనిపిస్తూ ఉంటుంది. ఉఫ్, ఈ తింగర్ది ఒక్క చేదు అని అనుకుంటాడు. ఆనంది కళ్ళు మూసుకున్నట్టే మూసుకొని నిదానంగా ఒక కన్ను తెరిచి చూస్తుంది. అశ్విన్ అది కనిపెట్టి, కళ్ళు తెరిచావంటే ఆ కళ్ళల్లో గుండు సూదులు గుచ్చుతాను అని అంటాడు. దెబ్బకి తెరిచిన కన్ను మళ్ళీ మూస్తుంది. ఛ అని అనుకుని సోఫా మీద పడుకోవటానికి ఇక కుదరక తన దగ్గరికొచ్చి, కళ్ళు మూసుకుని ఉండే అటుపక్కకు జరుగు, నేను కూడా ఇక్కడ పడుకుంటాను అని అంటాడు. అలా కళ్ళు మూసుకుని బుద్ధిగా తల ఊపి పక్కకు జరుగుతుంది. అశ్విన్ తనకు కాస్త దూరంగానే పడుకుంటాడు. కళ్ళు మూసుకున్న ఆనంది కాసేపట్లోకి నిద్రలోకి పోతే అశ్విన్ మాత్రం తండ్రి జ్ఞాపకాలతో నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఇక నిద్రపోయిన ఆనంది బొమ్మని హగ్ చేసుకుని పడుకోవడం అలవాటయ్యి నిద్రలో దగ్గరికి జరిగి అశ్విన్ నడుం చుట్టూ చేయి వేస్తుంది. అశ్విన్ అది చూసుకునే లోపే మీద కాలు కూడా వేసి సగం ఆక్రమించుకుంటుంది. ఉఫ్, ఇప్పుడు దీని కౌగిల్లో నేను నలిగిపోవాలా అని అనుకుని తన మొహం వైపు చూస్తాడు. నిద్రలో ఉన్న ఆనందిని చూడగానే అశ్విన్కి ఆ చిరాకు కోపం అంతా ఎగిరిపోయి తన వైపు అనురాగంతో చూస్తూ తన చెక్కిలి మీద చేయి పెట్టి, దొంగ మొహందాన, నా నిద్ర డిస్టర్బ్ చేసి నువ్వు మాత్రం హాయిగా నిద్రపోతున్నావు అని అనుకొని పెదవుల మీద చిన్న చిరునవ్వుతో తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని తనని ప్రాణంగా గుండెలకు హత్తుకొని, నీ అమాయకత్వంతో నన్ను చంపుతున్నావు కదే రాక్షసి అని అనుకుంటాడు. ఉదయం 7 అవుతుండగా ఆనంది నిద్రలేచేసరికి అశ్విన్ వాష్రూంలో స్నానం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. లేచి కూర్చొని రాత్రి తన ప్రశ్నకు సమాధానం దొరకలేదని గుర్తు తెచ్చుకొని, వాళ్ళ నాన్న ఎవరో ఈ అమ్మ అడిగితే చెప్పడు, నేను బొమ్మ దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటాను అని అనుకొని బెడ్ దిగి డైరెక్ట్గా నందిత రూమ్లోకి వెళ్తుంది. అప్పటికి నందిత ఫ్రెష్ అయి తల దువ్వుకుంటూ ఉంటుంది. బొమ్మ అంటూ దగ్గరకు వస్తుంది. చెదిరిపోయిన తన జుట్టుని, నైటీలో ఉన్న తన అవతారం చూస్తూ, ఇంకా స్నానం చేయలేదా అని అడుగుతూ తన హెయిర్ దువ్వుకుంటూ ఉంటుంది. చేయలేదు, కానీ నీ మొగుడు ఎవరు బొమ్మ అని అడుగుతుంది. ఆ ప్రశ్నకి నందిత మనసు కాస్త ఉలిక్కిపడి చేతిలో ఉన్న హెయిర్ బ్రష్ కిందికి తెలియకుండానే జారవిడుస్తుంది. ఆనంది బుద్ధిగా కింద పడిన బ్రష్ తీసి తన చేతికిచ్చి, చెప్పు బొమ్మ, నీ మొగుడు ఎవరు అని అడుగుతుంది. తన ప్రశ్నకి కోపం తెచ్చుకుంటూ, నా మొగుడు ఎవరైతే ఇప్పుడు నీకెందుకే అని అడుగుతుంది. మీ ముగ్గురు రౌడీలు అంటూ అశ్విన్కి చెప్పిందే నందితకి చెప్తుంది. తన మాటలకి అశ్విన్ కంటే ఎక్కువగా బీపీ హై లెవెల్లో పెంచుకొని షటప్ అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో నందిత అరుపుకి భయపడి అక్కడ మాయమై మళ్ళీ శిరీష రూమ్లో ప్రత్యక్షమవుతుంది. శిరీష హాస్పిటల్ డ్యూటీకి వెళ్ళటానికి రెడీ అవుతూ అక్కడ ఉన్న స్టెథోస్కోప్ చేతిలో పట్టుకొని, ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతుంది. మీ నాన్న ఎవరు శివంగి అని అడుగుతుంది. ఆ మరుక్షణమే శివంగి చేతిలో ఉన్న స్టెథోస్కోపు ఆనంది మెడకి ఉరితాడుగా బిగుసుకొని పోతుంది. శివంగి చేతిలో ఆనంది పరిస్థితి ఏంటి అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.